Friends, welcome to my channel. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే బ్లాగ్స్ అనేవి చూపిస్తున్నాను. ముందుకుంటే అమలు చేసుకుని, అలాగే మా అబ్బాయి కోసం పెరుగన్నం పెట్టుకున్నాం. అలాగే తులసమ్మకి పసుపు బొట్లు పెట్టుకొని చూడండి, ముగ్గులు కూడా వేసుకున్నాను ఇంటి ముందునే. అలాగే మా ఇంటి దగ్గర మా మొక్కలు ఉంటాయి, పువ్వుల మొక్కలు, అవి కూడా చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియో అనేది మార్నింగ్ వస్తుందండి. మార్నింగ్ రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కల్లా వస్తుంది బ్లాగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకా పువ్వుల వీడియో చూపిస్తున్నాను. పువ్వులు ఈ పువ్వులు ఈవినింగ్ తెంపుతాను ఫ్రెండ్స్. అలాగే ఈవినింగ్ తెంపేటప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తున్నాను, చూడండి చూపిస్తాను. అలాగే నేను మార్నింగ్ బాబా గుడికి వెళ్ళాను. ఈరోజు లక్షవారం కదా, బాబా గుడికి వెళ్ళి వచ్చాను చూడండి. ఆ వెళ్ళినప్పుడు మీకు ఇవన్నీ వీడియో అనేది బ్లాగ్ తీసాను మీకు. మీరు అందరూ చూసి దర్శనం చేసుకుని దండం పెట్టుకోండి. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మా తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పువ్వులు తెంపుకొని వచ్చాను చూడండి. అలాగే ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్ అప్పుడు నేను కొంచెం పచ్చడి చేసుకున్నాను బీరకాయ తొక్కలతో. అలాగే పచ్చడి అయిపోయిన తర్వాత మా అబ్బాయి కోసం అనేది పచ్చడి చేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. పచ్చడి చేసాక చూపించిన తర్వాత అలాగే మా అబ్బాయికి టైం అయింది లంచ్ కట్టడానికి. లంచ్ బాక్సెస్ కడుతున్నాను చూడండి. అలాగే ముందుగుంటగా కూర వేసుకోవాలి, అన్నం వేయకూడదు అన్నారని అప్పటి నుంచి బ్లాక్ బాక్స్ కడుతున్నాను చూడండి. బాక్స్ కట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. అలాగే నేను చేసుకున్న వేటేటనివి చారు కూడా చూపిస్తున్నాను. చారు అనేది ఇప్పుడు అన్నంలోనే వేసేస్తున్నాను. అలాగే పక్కన పచ్చడి పెట్టుకున్నాను, బౌల్లోని కూర పెట్టుకున్నాను. అవన్నీ పెట్టుకొని మూత పెట్టుకుంటున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేసాక మూత పెట్టుకుంటున్నాను. లంచ్ బాక్సెస్ పక్కన అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయింది చూడండి. ఈవినింగ్ అయ్యేటప్పుడు పువ్వులు అనేవి తెంపుతున్నాను. అలాగే ఈ బ్లాగ్ అనేది శుక్రవారం మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మీకు ఈ బ్లాగ్స్ నచ్చుతున్నాయో లేదో కూడా చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే నేను ఇవన్నీ తెంపేశాక ప్లేట్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను మార్నింగ్ మాట్లాడే వీడియో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు లక్షవారం బాబా గుడికి వెళ్ళారా లేదా చెప్పండి. నేనైతే బాబా గుడికి వెళ్ళేసి వచ్చాను. అలాగే నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక బ్లాగ్ తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లాగ్ బ్లాగ్స్ అనేవి మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి. నేను బ్లాగ్స్ తీసిన వీడియో కూడా, గుడికి వెళ్ళే వీడియో, అలాగే నేను ఏమేమి ఇంటి దగ్గర చేస్తానని పనులు అనేవి కూడా చిన్న చిన్న బిట్స్ తీసి పెట్టాను. ఒక త్రీ మినిట్స్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.